శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారికి మరియు వారి ధర్మపత్ని రంగవేణి మాతృపాద పద్మములకు శతకోటి వందనములు. ప్రణవపీఠం తరపున ఏర్పాటు చేసిన కార్యక్రమం గుడి బడి. ఈ మహాసంకల్పంలో భాగంగా ఈ వారం అనగా ఇరవై మూడు డిసెంబర్ నుండి ఇరవై తొమ్మిది డిసెంబర్ వరకు జరిగిన గుడి బడి వివరాలు. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు భవానీ దీక్ష సేవలో పాల్గొనటం జరిగింది. బెంగుళూరు గుడిబడి సభ్యులు ప్రతి వారం శ్రీ గురువుగారి పేరు మీద అన్నదానం చేశారు. నెల్లూరు ప్రణవపీఠం గుడిబడి శిష్య బృందం నలభై ఎనిమిది మంది శ్రీ సీతారామ మందిరం గుడిబడి కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. పూజ్య గురుదేవులు త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారికి జయం. అనాథ ప్రేత సంస్కారము ధర్మవరం గుడిబడి సభ్యులు చేశారు. ప్రొద్దుటూరు గుడిబడి సభ్యులు అమృతలింగేశ్వర స్వామి దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయం గుడి సభ్యులు నలభై ఎనిమిది మంది గుడిబడి కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. నంద్యాల జిల్లా కాల్వ గ్రామం కోనేటి ఆంజనేయ స్వామి ఆలయంలో కర్నూలు గుడిబడి సభ్యులు ఎనిమిది మంది మరియు గ్రామస్తులు యాభై మంది కోనేరును శుభ్రం చేశారు. వీరందరికీ సదా గురువుగారి ఆశీర్వాదం కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. ఇప్పుడు టైము దాదాపు ఒకటిన్నర నుంచి రెండు కావస్తుంది మధ్యాహ్నము. ఈరోజు ఆదివారము ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. గురుగారి ఆశీర్వాదం చేత మనము కర్నూలు నుంచి ఒక దాదాపు ఎయిర్పోర్ట్ అంటే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో హుసేనాపురం అనే గ్రామం ఉంది. అక్కడ నుంచి కోనేరు అనే ఊర్లో కోనేరు క్లీన్ చేయడం జరిగింది. చూడండి మీరు దయచేసి అందరు ఇక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళంతా క్లీన్ చేస్తూ ఉన్నారు గుడిని మొత్తము. ఓకేనా? ఇప్పుడు దాదాపుగా ఒక.